ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్ డ్యూటీ ఎట్ డిఫరెంట్ విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారులకు సవినయంగా చేసే మను వేమ దయచేసి భక్తులందరినీ ఈ సభా ప్రాంగణంలోకి అనుమతించండి ప్లీజ్ పర్మిట్ ఆల్ ద డివోటీస్ ఆడియన్స్ టు దిస్ మీటింగ్ పాయింట్ స్పెషల్ రిక్వెస్ట్ టు ది పోలీస్ ఆఫీషియల్స్ ఆన్ డ్యూటీ ఎట్ డిఫరెంట్ పాయింట్స్ వివిధ చోట్ల విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారులకు పోలీస్ సిబ్బందికి వాలంటీర్స్కి భక్తులకు డే అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు సిబ్బందికి వినతి ఏమిటంటే భక్తులందరినీ ఈ ప్రాంగణంలోకి అనుమతించండి కొద్దిసేపట్లోనే ఆన్రబుల్ అబౌట్ టు అరైవ్ ముఖ్యమంత్రి గారు వెంటనే వేయించేస్తారు మీరంతా ఉచ్చుక్కుచోగా కోరుతున్నాం ముఖ్యంగా ఆ గంగొడ్డున ఉన్నవాళ్ళు అందరికీ వినిపిస్తున్నాయండి నేను మాట్లాడే మాటలు వినిపిస్తే ఒకసారి చేతులు ఎప్పు ఊపిరి ఒకసారి మీ చేతులు హలో భాయ్ సాబ్ వినిపిస్తున్నాయి కదా మరి కొంచెం రండి జల్లి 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 వచ్చి కూర్చోండి రే నీడ ఉన్నదని మీరు దూరంగా కూర్చుంటే మిమ్మల్ని దగ్గర చూడాలని సీఎం అనుకుంటే మీరు అట్లా దూరం కూర్చుంటే ఎట్లా కైండ్లీ కామ్ నీ టు ది డే సభా ప్రాంగణానికి సమీపంలోకి వేయించేసి కూర్చోవచ్చిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం థ్యాంక్స్ కొందరు స్పందించి కదలి వస్తున్నారు కదిలి వస్తున్న భక్త గంగకు స్వాగతం పుష్కరాలు